హాయ్ అండి, welcome back to our channel Reena vantalu. ఈరోజు వీడియోలో ఒక simple and easy lunch box రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ పూట బిజీ బిజీగా ఉండే ఈ రోజుల్లో చాలా త్వరగా అయిపోయే capsicum rice ని చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ దీనికోసం స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకుని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. ఇందులోనే రెండుగా చీల్చిన రెండు పచ్చిమిర్చిని ఇందులో వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుని ఉల్లిపాయలు పూర్తిగా వేగనవసరం లేదండి, ఒక నిమిషం ఉంచితే సరిపోతుంది. తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇందులోని పచ్చివాసన మొత్తం పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత capsicum ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని ఒక కప్పు దాకా ఇందులో వేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ ఉప్పుని వేసుకుని ఒకసారి బాగా కలిపి ఇవి మెత్తగా అయ్యేంత వరకు కుక్ అవ్వనివ్వాలి. మూతను పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా సిక్స్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఇందులోనే ఒక కప్పు దాకా rice ని వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ ఉప్పును వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పును మనం capsicum ని వేసినప్పుడు వేసాం కాబట్టి పావు టీ స్పూన్ ఉప్పు అయితే సరిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే కొంచెం నిమ్మరసంని వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, చూసారు కదా, చాలా ఈజీగా అలాగే చాలా త్వరగా ఈ capsicum rice ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే ఈ వీడియో చూసి మీరు కూడా ఈ లంచ్ బాక్స్ రెసిపీని ట్రై చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching Reena vantalu.